హాయ్ అండి, good morning, welcome back to our channel C V vlogs. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ అయితే లేచి మా చిన్నోడు అయితే పడుకోవట్లేదు, ఏడుస్తూనే ఉన్నాడు అనమాట. నాకైతే చాలా పని ఉంది, ఇంకా స్నానం చేయాలి, వంట చేయాలి, అన్ని పనులు అయితే ఉన్నాయి. టైం వచ్చి ఏడున్నర అయిపోయింది. ఇటు చూడండి, ఎత్తుకుంటే మంచిగా ఉంటున్నాడు, లేకపోతే ఏడుస్తున్నాడు అనమాట. ఇదిగోండి చూస్తున్నాడు, చూసారా? హాయ్ చెప్పు daddy, good morning, all of you చెప్పు, గుడ్ మార్నింగ్. ఇదిగోండి వాళ్ళ డాడీ ఉంది, వాళ్ళ నాన్నమ్మ అయితే కంకర అయితే ఎత్తుతున్నాడు అనమాట. ఆ రైడర్ని ఏడు పడుకోరా అంటే పడుకోవట్లేదు, ఏడుస్తూనే ఉన్నాడు. కింద వేస్తే ఏడుస్తున్నాడు, ఎత్తుకుంటూ మాత్రం సైలెంట్గా ఉంటున్నాడు. ఇదిగోండి సైలెంట్గా ఉంటున్నాడు. నాకైతే పని మొత్తం అయితే ఉంది, ఒక్కొక్కటి మీరు చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏం చూస్తున్నావు? నేను స్నానం చేయదా? వంట చేయదా? ఏంటో చెప్తున్నాడు.
వాళ్ళ నాన్న అక్కడ కంకర ఎక్కుతున్నారనమాట, అందుకనే నేను పట్టుకొని ఉన్నాను. వాళ్ళ నాన్న అక్కడ పని చేస్తున్నారు కదా.
చిన్నోడైతే పడుకున్నాడు, వాళ్ళ నాన్న ఇవ్వండి మట్టి అయితే ఎత్తున్నారు. నేను స్నానం చేసుకుని వచ్చాక తాగుతా, స్నానం చేసుకుని వచ్చాక తాగుతాను. ఇదిగోండి మట్టి వేస్తున్నారు. ఇక్కడ మట్టి మొత్తం పట్టుకుని వెనక వేస్తున్నారు. ఊర్లో ఇలా ఉంటుంది, ఊరే ఊరు మొత్తం ఇలా ఉంది. చూపిస్తాను వెనక ఎక్కడ వేస్తున్నారు. వెనక దిగిన తర్వాత స్నానం చేసుకుని ఆవిడ టీ చేసుకుంటున్నారు. ఎక్కువ చేస్తుంటున్నాను, వేడి చేసుకుని తాగుతాను. ఇదిగోండి మట్టి మొత్తం ఎక్కడ వేస్తున్నారు, కంకర అంతా. ఇక్కడ చాలా డౌన్ అయిపోయింది, అందుకనేసి మట్టి మొత్తం ఇక్కడ వేయాల్సి వస్తుంది. ఇక్కడ నేను స్నానం చేసుకుని వచ్చేస్తాను, పడుకుని ఉన్నారు కాబట్టి స్నానం చేసుకుని వచ్చేస్తాను. స్నానం చేసుకుని వచ్చే లోపల మళ్ళీ వీడైతే లెగిసిపోయాడు, ఇంకైతే వంట చేయాలి. ఆడుకుంటున్నారు, నేను వంట చేసుకోవాలి. రెండు దుంపలు వేసాను, పొటాలు అన్నీ కుడిపోయాను.
నేను స్నానం చేసుకుని వచ్చాక ఇదిగోండి కాయగూర అయితే మొత్తం సర్దుకుంటున్నాను అనమాట. అక్కడ మా మామయ్య అయితే నాకు కొంచెం హెల్ప్ చేస్తున్నారు, కాయగూర కట్ చేస్తున్నారు. ఎందుకంటే మా చిన్నోళ్ళు ఎగిసిపోతే నేను మరి చేయలేను అనేసి నేను కాయగూర సర్దుకుంటున్నాను. మా మామయ్య అయితే బెండకాయ అయితే కట్ చేస్తున్నారనమాట.
చాలా రేట్లు అయి ఉన్నాయి కాయగూర, అరవై డెబ్బైలో ఉంటాయి.
లేదు.
దుంపలు ఎప్పుడైనా యాభై రూపాయలు కేజీ కొన్నారు, రూపాయలు ఇరవై రూపాయలు.
టెంకాయలు, గోవర్ధన కాయలు ఒకటే.
ఓయ్
అక్కడ నా చిన్న కొడుకు అయితే నాకు పిలుస్తున్నాడు అనమాట. ఓ ఓ అనుకుని పిలుస్తున్నాడు. నేను ఇక్కడ వంట చేస్తున్నాను కానీ నేను అన్నం అయితే వార్చేసానండి, పప్పు తాలింపు పెడుతున్నాను అనమాట. అంతలోగా బెండకాయ మా మామయ్య కోసిస్తే బెండకాయ కూడా ఫ్రై చేసేస్తాను. పప్పు చేసేసి బెండకాయ ఫ్రై అనమాట ఈరోజు. మీది ఏం కర్రీ అనేది కామెంట్ చేయండి. మా చిన్నోడు లెగిసేలో లెగిసిపోయాడండి, పిలుస్తున్నాడు, కాకపోతే సైలెంట్గా ఉన్నాడు. ఆడు ఏడ్చేలో నేను ఇవన్నీ చేసేసుకోవాలి. అన్నం అయితే అయిపోయింది, పప్పు కూడా తాలింపు పెట్టేసి మరిగాక కొంచెం దించేస్తానండి. తర్వాత బెండకాయ ఫ్రై అయితే చేసుకుంటాను. మళ్ళీ మా మామయ్య అయితే కోస్తున్నారనమాట, కొంచెం హెల్ప్ చేస్తున్నారు. మీ ఇంట్లో కూడా మీకు హెల్ప్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే మా మామయ్య హెల్ప్ చేస్తారు, కాయగూర కట్ చేయమంటే చేస్తారనమాట. అందుకే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మా డైలీ వ్లాగ్ అంటే నేను అక్కడ ఉంటాను కాబట్టి ఇక్కడ వ్లాగ్స్ వేరేలాగా ఉంటాయి, అక్కడ వేరేలాగా ఉంటాయి. ఎందుకంటే నేను ఒక్కదాన్ని అక్కడ చేసుకుంటాను, ఇక్కడైతే ఇంట్లో అందరూ ఉంటారు కదా. మేము అక్కడ ఉంటే నేను ఒక్కదాన్నే కదండి అన్ని పనులు అయితే చేసుకోవాలి. అందుకనేసి ఇక్కడికైతే అందరూ ఉంటారు కదా ఇంటి దగ్గర అయితే అందరూ కొంచెం చిన్న చిన్న పనులు అందరూ హెల్ప్ చేస్తారు ఊళ్ళోనైతే. అదే అక్కడైతే మనం మనం ఒక్కలమే చేసుకోవాలి. ఇదిగోండి పప్పు తాలింపు అయిపోయింది, మరుగుతుందనమాట. అది దించేసి బెండకాయనైతే ఫ్రై చేసుకోవాలి. మా మమ్మీ కట్ చేసి ఇచ్చేసి వెళ్ళిపోయారనమాట. నేను ఇప్పుడైతే వాటిని ఫ్రై చేసేస్తాను. వంట అయితే అయిపోయినట్టేనే. అంతలో మా చిన్నోడైతే లెగిసి ఆడుకుంటున్నాడు. ఆ తర్వాత వచ్చేసి ఏడ్చాడు అనమాట. బెండకాయ సగంలో ఉంది, తర్వాత వెళ్ళి ఎత్తుకున్నాను. ఇది వచ్చేసి నైట్ లాగండి. నేను మా చిన్నోడికి డ్రెస్ తీసుకుంటాను అని చెప్పాను కదా, వెళ్ళాను అనమాట మార్కెట్కి. వెళ్ళాక రైస్ ప్యాకెట్ అలాగే బిస్కెట్స్ చాక్లెట్స్ తీసుకొచ్చాను. ఎందుకనుకుంటున్నారా, వాడికి ఉయ్యాట్లో వేయడానికి అనమాట. రేపు ఆ ఉయ్యాలలో వేసే వ్లాగ్ కూడా వస్తుంది, ఒకసారి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మేము ఎన్ని దుకాణాలు తిరిగినా ఆడికైతే డ్రెస్ మాత్రం కొనలేకపోతున్నాం, దొరకట్లేదు అనమాట. సైజ్ పెద్దదైనా అయిపోతుంది, చిన్నదైనా అయిపోతుంది అనమాట. అందుకనేసి వాడికైతే డ్రెస్ తీసుకోలేదు, మా అమ్మాలు అయితే తీసుకొస్తానని చెప్పారు, అందుకనేసి మరి తీసుకోలేదు. తర్వాత వచ్చేసి వాడికి ఉయ్యాట్లో వేసిన వ్లాగ్ ఉంటుంది, తర్వాత చూడండి. కావాలనుకున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఇది నైట్ వ్లాగ్ అనమాట. మా చిన్నోడు చూడండి ఎంత చక్కగా నా పట్టుకుంటే మంచిగా ఆడుకుంటున్నాడు అనమాట. నైట్ వంట కూడా అయిపోయింది. భయపడకండి, ఇదేంటి ఎలా ఉన్నాను అనుకుంటున్నారా, ఎలానే ఉంటుంది ఊర్లో ఉంటే. కాబట్టి వీడియోని మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.